ఉనికిచెర్ల గ్రామముల పిట్టలవారి సంస్థానం, పిట్టలవారి ఇళ్ళల్లా పిట్టల సమ్మయ్య గారి మరణ సందర్భంగా దినవారం రోజునాడు
మాట్లాడద్దు.
మరి మా నాన్న కనబడతలేడు అని ఆత్మగల్ల బిడ్డలు ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోయిండు మా నాన్న సమ్మయ్య. మరి మా నాన్న సమ్మయ్య పేరు మీద రామారామ అని అనిపిస్తే రౌతడ్డం రావద్దు, భగవంతా నీదే దయ్యా అని చెప్పి అంటే బండ కూడా అడ్డం రాదని రామారామ అనే అటువంటి ఒక ఆత్మగల్ల బలగము ఎవరెవరు ఎంతమంది అంటే ఆత్మగల్ల మరి బిడ్డ అనుష,
బిడ్డ అనుష,
మరి బిడ్డ రావుల సునీత,
బిడ్డ సునీత, అల్లుడు రవీందరు, రేణుక,
అల్లుడు రవీందరు, మరి బిడ్డ ఉచ్చేతి రేణుక,
బిడ్డ రేణుక,
అల్లుడు రాజు, మరి బిడ్డ రావుల మాధవి,
అల్లుడు రాజు, బిడ్డ మాధవి,
మరి బిడ్డ
అల్లుడు రాజు,
సంగినేని మంజుల,
బిడ్డ మంజుల, సాధన,
మరి బిడ్డ సాధనవేని సింధూజ,
బిడ్డ సింధుజ,
మరి అల్లుడు చింటూ, మరి అల్లుడు చింటూ,
చింటూ, అల్లుడు చింటూ,
మరి బిడ్డ ఎంబాడి జ్యోతి, అల్లుడు సతీషు, మరి బిడ్డ నాయిని స్వప్న,
బిడ్డ జ్యోతవ్వ, అల్లుడు సతీషు, బిడ్డ స్వప్నవ్వ,
మరి అల్లుడు సురేషు, మరి బిడ్డ నీలం, మరి కల్పన, మరి బిడ్డలు అల్లుళ్ళు, దయాతి బలగం కలిసి ఈ రోజునాడు అటువంటి మా నాన్న సమ్మయ్య కనబడతలేడు.
అల్లుడు సురేషు, బిడ్డ కల్పనవ్వ, బిడ్డలు అల్లుళ్ళు,
మా నాన్న ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపాయే మా నాన్న సమ్మయ్య అని ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు రామ రామన్న కీర్తన జరిపించుతూ ఉన్నారమ్మ. నానా సమ్మయ్య గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, అది పొంగుతోనొచ్చింది గంగా, అది పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వారల్ల బండి, బండిలో మీనానా ఇయ్య మీనా సమ్మయ్య, ఇయ్య బండిలెళ్ళి పోంగనా, ఇయ్య బండి కడ్డ వచ్చనా, నీ బిడ్డలు అడ్డ వచ్చే, అల్లుళ్ళు అడ్డ వచ్చే, నీ బిడ్డ అనూష, నీ బిడ్డ సునీత, నీ బిడ్డ రేణుకవ్వ, నీ బిడ్డ మాధవవ్వ, నీ బిడ్డ మంజుల, నీ బిడ్డ సింధూజ, నీ బిడ్డ జ్యోతవ్వ, నీ బిడ్డ జ్యోతవ్వ, అయ్యో మీ బిడ్డ స్వప్నవ్వ, నీ బిడ్డ కల్పనవ్వ, నీకడ్డ వచ్చినారా, నీకడ్డ వచ్చినారా. అయ్యో ఓనారా, నువ్వు గాటేట పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, నీ ఇల్లు గీడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న కొడుకు ఇడిసి, నువ్వు కన్న బిడ్డ ఇడిసి, నీ భార్యను వదిలిపెట్టి, నువ్వు పడుకున్న మంచం ఇడిసి, నువ్వు తిన్న గంత ఇడిసి, అయ్యో నువ్వు తిన్న గంత ఇడిసి గాటేడు పోతున్నవే. అయ్యో పోతున్న పోతయున్నా, నేనెళ్ళి పోతయున్నా, అయ్యో నా బిడ్డలారా నేనెళ్ళి పోతయున్నా, నా బిడ్డ అనూష, నా బిడ్డ సునీత, నా బిడ్డ రేణుగవ్వ, నా బిడ్డ మాధవి, నా బిడ్డ మంజులవ్వ, నా బిడ్డ సింధూజ, ఓ బిడ్డ జ్యోతవ్వ, నేనెళ్ళి పోతయున్నా, నా బిడ్డ సప్నవ్వ, నా బిడ్డ కల్పనవ్వ, నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను, అట్టిగా పోతలేను, అడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి, చాలింటి బట్టతోటి, నన్ను మాదిగింటి డప్పుతోటి దింపుడు అల్లార కాడా, దింపుడు అల్లార కాడా, అన్నడి కింద దించినారా, నడి కింద దించినారా. అయ్యో బిడ్డ నడి కింద దించినారా, మీరు చెవుల నోరు పెట్టి నా నొట్ల నోరు పెట్టి నన్ను బాబాని పిలిచినారా, నానాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపుల బిడ్డో నాకన్నా పాయరే బిడ్డో, నేనెళ్ళి పోతున్న బిడ్డ, మా అయ్యో మీ తల్లి పైలవేమో నా పండు కొడిసింది బిడ్డ, నేనెళ్ళి పోతున్న బిడ్డ, రేపు తెల్లవారుతే ఎవ్వల ఇళ్ళకు ఇయ్య వాళ్ళెళ్ళి పోతనేమో, నా ఇల్లు చిన్న ఓవునా, నా వాడ చిన్న ఓవునా, నా వాడ కట్టవ్వరారా, నేనెళ్ళి పోతయున్నా, మా నాన్న లేడా అని ఇయ్య నా కొడుకులు ఎడతారయ్యా, ఈ ఏడు సేటి కొడుకులా ఎడవనీయకుండి నేనెళ్ళి పోతయున్నా, రేపు తెల్లవారుతే ఏడళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్న పోతది, వాడ చిన్న పోతది, అయ్యో నా బలిగారా నా బాకి తీరునాది, పండుగ వచ్చిన రాను, నేను పబ్బ వచ్చిన రాను, ఏడేడు మీనారు ఎన్ని ఎలా గురుగుమ్మలాలి, దేశ మందిలో ఎన్ని ఎలా గురుగుమ్మలాలి, ఏడేడు మీనారు ఎన్ని ఎలా గురుగుమ్మలాలి, ఎడగాని రాను ఎన్ని ఎలా గురుగుమ్మలాలి.
అయ్యో ఆవుతో కాబట్టి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, అదొక వెళ్ళింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, గోగుతో కాబట్టి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, గోదావరి దాటింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పండుగ అంటరాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పాప అంటరాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి. మరి ఆత్మగల్లా పిట్టల సమ్మయ్య ఆగొద్దిన వారం రోజు నాడు రామ రామన్న కీర్తన జరిపించుతూ ఉన్నారమ్మ. రామ రామన్న కీర్తన జరిపిస్తే ఆగో మరి ఇక్కడి దగ్గర జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలము గ్రామం గర్మిళ్ళపల్లి salpala Satish యాదవ్ ఓగు కథ కళా బృందాన్ని పిలిపించి రామ రామన్న కీర్తన జరిపించిన వారికి
రమణ రవి గాని రవి గాని రా,
ఒకల దేవుడు తోడై ఉండి దాపల దేవుడు ధైర్యం చెప్పి నాటివాడు చుట్టమై పగవాడు బాంధవయ్య ఆత్మగల్ల పిట్టల సమ్మయ్య కలల్ల నీడల్ల గరవడి శివుని ప్రాదాల కడ అమర జ్యోత వెలిగినయ్యిండ్రి.
రవి గాని రమ్మను.
ఎక్కడెళ్ళి పోతి బాపు నీ బాకి తీరిందా నానా అని వలవల వల పేరుకుంటారమ్మ. నానా సమ్మయ్య నల్లల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవ పూలు పూసే పెదనానా, నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవ పూలు పూసే పెదనానా, రంగు రంగుల లేదు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో ఓ నానా. ఆ రంగు రంగుల లేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో పెదనానా. అయ్యో పెదనానా నాటేడు పోతన్నవే, ఈ బాకి తీరునావా, మీ ఇద్దరు కొడుకులైనా నీ బిడ్డ ఎరో అంటే ఎవరికేమో చెప్పినవు పెద్దనాన్న మళ్ళీ నడస్తావయ్యా. నీ బాకి తీరునాదా ఓ బాబు నీ పండు వలసినాదా.
చిన్న కొంచెం పోయిరా మర్చేసిన ఇంటికాడ మర్చేసిన
పోతున్నా పోతున్నరా నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక ప్రసాదు పెద్దనాన్న లేడు
నేను అనుకోకుండా నాకనే ఉంటే ఎప్పటికీ నేను
నా దారి చూడబోకు అంత పాపము దేవుడు ఇద్దరిని ఎవరాపెనా పండుగ వచ్చిన రానురా నా కొడుక పప్ప వంటగా రానురా.
నమస్తే. కూర్చుంటారా? కూర్చోబెట్టి అన్నయ్య కూర్చోబెట్టి వాళ్ళు ఇంకా నచ్చింది పాపం దాన్ని.
ఊరికి పోతలేదు నా కొడుక ఉడతవ చూడకుండి.
కానీ పక్క కూర్చోబోయ్ కన్నా వాళ్ళు ఇంకా నచ్చింది కూర్చుంటాడు.
పెద్దమ్మ ఎడతదిరా నా భర్త లేడా అని పెద్దమ్మ ఎడతదిరా.
మరి నువ్వు లేవా? కూర్చున్నావు ఇక్కడ. ఏనా ఇక్కడ కూర్చుంటురా
మీ పెద్దమ్మ పద్మవ్వ ఏడ్చేడి పెద్దమ్మను నువ్వెడవనీయకురా ప్రశాంతు నేడెళ్ళిపోతుండరా.
రావే. నువ్వు నిల్చుంటే నాకు బాగా
అయ్యో ఈడికి 11 నా కొడుకు 11 రోజులాయే. ఈడికి ఏడాది నా కొడుకు ఏడాది పొద్దు గడిచే, ఏడాది పొద్దు గడిచే నా పేరు తీస్తారా, నన్నాది ఎత్తారా, పండుగ వచ్చిన రానా, అబ్బ వచ్చిన రానా, కలలోన కన్నబడతా, నీకు మధ్యలోన మాట్లాడతా, నేను వెళ్ళిపోతుండరా నా కొడుకు నా పేరు మార్చినాది. నేనెళ్ళిపోతుండరా నా కొడుకు నా బాకి తీరినాది.
కూర్చుండ్రా. నువ్వు నేను కూర్చుంటా.
ఏడేడు మీ పెద్ద నాన్న ఈ తెలిసి మందిలోనా ఆవు తోక పట్టనా పెద్ద నాన్న హాలోక వెళ్ళినాడే. అయ్యో గోగు తోక పట్టనా పెద్ద నాన్న గోదారి దాటినాడు. గోగు తోక పట్టనా పెద్ద నాన్న గోదారి దాటినాడా. నా తమ్ముడా తమ్ముడా సమ్మన్న నువ్వు ఎక్కడెళ్ళిపోతివి తమ్మి, నీ అన్న పుల్లలను నిన్నది ఎత్తన్న తమ్ముడా.
ఉన్నప్పుడు బిడ్డ కూర్చున్నారు ఎవరు అందరూ
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడసి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడసి, జంట వీడి వెళ్ళినావా సమ్మయ్యా. జ్ఞాపకాలు మరవలేమురా తమ్ముడా, జ్ఞాపకాలు మరవలేమురా తమ్ముడా. తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి, జంట వీడి వెళ్ళినావా తమ్ముడా. జ్ఞాపకాలు మరవలేమురా తమ్ముడా, జ్ఞాపకాలు మరవలేమురా సమ్మయ్యా.
పాపకారి దేవుడు తమ్మి బలగములా నిన్ను వాపిండా, దోషకారి దేవుడు తమ్మి దొంగోలే నిన్ను వాపిండా. అయ్యో నీ పండు గొడిసినాదా తమ్ముడా, నీ పేరు మాసినాదా సమ్మయ్యా, నీ పేరు మాసినాదా సమ్మయ్యా. ఇల్లెల్లి పోవంగనేమో ఇల్లు చిన్న పోయిందేమో, వాడెల్లి పోవంగ తమ్మి నీ వాడా చిన్న పోయింది. నువ్వు కన్నా నీ కొడుకులైనా మా నాన్న లేడు అని, నీ కొడుకు లెడవావంటే నీ బిడ్డ ఎడవావంటే ఎవరికేమి చెప్పినవురా తమ్ముడా. నువ్వు ఏ మాట చెప్పినవురా సమ్మయ్యా, ఏ మాట చెప్పినవురా సమ్మయ్యా.
అటువంటి అక్క మల్లక్క, అటువంటి చెల్లే సిలికక్క, అక్క ఎల్లక్క, అటువంటి అక్క సునీత,
అక్క మల్లవ్వ, చెల్లేసిలికక్క, అక్క ఎల్లక్క, అక్క సునీత.
అయ్యో తమ్ముడా సమ్మయ్య నువ్వు ఎక్కడెళ్ళిపోతీవి తమ్మి, ఏ రాజ్యం వెళ్ళిపోతివా అని అలలా నేరల్లో అల్ల నేరల్లో అల్లలా నేరల్లో అల్లలా నేరల్లో అల్ల నేరల్లో అల్లలా నేరల్లో.
అల్లనే రెల్లో
అయ్యో తమ్ముడ సమ్మయ్య ఏడబోది తమ్మి, ఏ రాజ్యం పోతివయ్యా.
వైరల్ అప్పుడే ఏంటి అప్పుడే నాకు చెప్పింది ఆమె.
అయ్యో పాపకారి దేవుడు పాపుకోని పాయి అల్లల్ల నేరల్లా. అయ్యో పండుగల్ల పండుగ పండుగ వచ్చినాడు నీ ఇంటికి తమ్మి.
నాకు మెడని మీ కూడా నాకు ఈ చెప్పాక ఇవి ఊపుకోండు.
ఇల్లు పోవంగ ఇల్లు చిన్నవాయి అల్లల్లా నేరల్లో. అయ్యో నాక మల్లక్క.
నేను పోతన్నా, నేను వెళ్ళిపోతాను. నా అక్క సిలికక్క నేను పోతన్నా, నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోతున్నా. నా కొడుకులవ్వా, నా కొడుకులు ఉంటే ఉండ్రు. మా బాబు లేడాని నా కొడుకులవ్వా, నా కొడుకులు ఏడతారక్క. నా యొక్క బిడ్డ బిడ్డ ఉంట ఉంది అల్లల్లనే రల్లో. మా బాబు లేడాని నా బిడ్డ అక్క, నా బిడ్డ ఏడుతుందవ్వా.
అరే
అక్క ఎల్లవ్వా, నేను పోతన్నా, నేను వెళ్ళిపోతున్నా. పాపకారి దేవుడు పాప కోరి పాయే అల్లల్లా నేరల్లా. ఒక్క సునీత నేను పోతన్నా, నేను వెళ్ళిపోతున్నా. నేను తమ్ముడాని ఎవ్వలా వెళ్తేరే అక్క అల్లల్ల నేరల్లా. తమ్ముడా సమ్మయ్యా, నువ్వెక్కడ వెళ్ళిపోతివిరా తమ్ముడా, నువ్వు ఏ రాజ వెళ్ళిపోతివిరా తమ్ముడా.
బాబాయ్ కూర్చున్నా వాళ్ళ చాయ్ పాలు చాయ్
ఆ తమ్ముడా సమ్మయ్యా, పండుగల్ల పండుగ తమ్ముడా, రాకిట్ల పండుగ వచ్చిన నాడు అయ్యా నీ యొక్క రాఖీ ఎవలాకు తమ్ముడా, ఎవలాకు మమ్ములా కట్టువన్నవయ్యా అల్లల్లనే. ఓ పిల్లగా, అటువంటి అక్క మల్లక్క అక్క సిలక అక్క ఎల్లక్క, ఏ రాజు వెళ్ళిపోతివి తాత, నువ్వు ఏ దేశం వెళ్ళిపోతివి తాతయ్యా. అటువంటి మనవడు సంటి, సంటేనా మనవడు సంటి, మనవడు సింటు,
శ్రీను
మనవడు సీను, వెళ్ళి పోయావా తాతయ్యా, మళ్ళీ వస్తావా సమ్మయ్యా. అయ్యో వెళ్ళి పోయావా తాతయ్యా, మళ్ళీ వస్తావా సమ్మయ్యా.
పోయావా తాతయ్య మళ్ళీ వస్తావా
అయ్యా పిల్లల్ని పోవంగానే ఓ తాత ఇల్లు చిన్నవాయనా సమ్మయ్యా.
ఇల్లు చిన్నవాయలే
అయ్యా వాడెళ్ళి పోతా ఉంటే తాతయ్యా వాడ చిన్నవాయనా తాతయ్యా.
వాడెళ్ళిపోతా ఉంటే తాతయ్య వాడ చిన్నవాయలే
అయ్యా పొడిసే పొద్దుల వెలిగే వెన్నెల తాతయ్యా నిన్ను చూసుకుంటూ.
పొడిసే పొద్దుల వెలిగే వెన్నెల తాతయ్య నిన్ను
అయ్యో పొడిసే పొద్దుల వెలిగే వెన్నెల తాతయ్యా నిన్ను చూసుకుంటాం.
పొడిసే పొద్దుల వెలిగే వెన్నెల తాతయ్య నిన్ను
పొడిసే పొద్దుకు రూపమైనవా తాతయ్యా
రూపమైనవా తాతయ్య.
నువ్వు వెలిగే వెన్నెల తాతయ్య నువ్వు వింటి ముందట వేప చెట్టు వాడా మధ్యల పోరింకాడా, ఆ వింటి ముందట వేప చెట్టు వాడా మధ్యల పోరింకాడా, నువ్వు వేప చెట్టు నీడవైతవో తాతయ్య నువ్వు, ఓ రింగులాన ఊటవైతవా తాతయ్య నీవు, ఓ రింగులాన ఊటవైతవో తాతయ్య నీవు, నువ్వు లేని మన ఇల్లు ఇల్లు తిన్నా పోయినాది, ఇక నువ్వు పెట్టిన బాధ దుఃఖం సుఖం పత్తికి రాగి, ఆకులన్నీ మోటు వాయే పత్తి చేను లూటి వాయే, ఇక పత్తి చెట్టు ఇగురు అయితవో తాతయ్య నీవు, మళ్ళా ఎన్నడు గల్లా పడతవే తాతయ్య నీవో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.